నేను ఒకటే ఛాలెంజ్ చేసాను, లోటస్ ల్యాబ్ పబ్లిక్స్ విద్యా సంస్థలు దిల్సుఖ్నగర్ బ్రాంచ్ నుంచి మీ దగ్గర ఎవరైతే చదవరో పిల్లలు one to fifth class, sixth class వరకు, సెవెంత్ క్లాస్ వరకు కూడా ఆ పిల్లలు నాకు హ్యాండ్ ఓవర్ చేయండి. కంపల్సరీ నేను హండ్రెడ్ పర్సెంట్ తీసుకురాకపోతే I give challenge for that. ఎవ్వరు చదవరో, ఎవరు బిహేవియర్ బాగాలేదు కావాలి. ఎందుకంటే సెవెంత్ లోపల ఇదివరకు ఎలా ఉందంటే, I give good example to you. ఇదివరకు మనం సెవెంత్ క్లాస్లో చాలామంది బోర్డ్ ఎగ్జామ్స్ ఉండేది. కానీ ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకున్న స్టెప్స్ వల్ల సెవెంత్ క్లాస్ బోర్డ్ ఎగ్జామ్ తీసేసి ఎయిత్, నైన్త్, టెన్త్, నైన్త్ వరకు ఎక్కడ లేదండి. కానీ ఇప్పుడు ఆ టెన్త్ వరకు మాత్రమే ఉంటుంది. కాబట్టి మన ఆలోచన ఏంటి, ఇండియన్ ఫిలాసఫీ ఏంటంటే ఎవరైనా క్వశ్చన్ చేస్తే తప్ప, ఎక్కడైనా మార్కులు ఉన్నాయంటే తప్ప ఎవరు చదవరు. ఇదే విధంగా ఈరోజు మార్కులు వచ్చినా రాకున్నా ప్రమోట్ చేసే సిస్టమ్ చాలా రాంగ్ సిస్టమ్. ఆ సిస్టమ్ వల్ల మాత్రం ఈరోజు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఇంకా కష్టం కొన్ని ఉన్నాయి. ఎలా అంటే ఇప్పుడు five plus three plus three plus four system introduce Indian government. ఆ సిస్టంలో ప్రాబ్లమ్స్ ఏమొస్తున్నాయంటే ఈరోజు ఇదివరకు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ తీసేసి ఇంటర్మీడియట్ ఎగ్జామ్ పెట్టాలనే ఆలోచన ఉంది. దాంట్లో చాలా డ్యామేజ్లు అవుతుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఈరోజు మేము NISA, National Independent School Alliance నుంచి కూడా అప్పీల్ చేశాం. ఇది కాదు, ఫిఫ్త్ ఒకసారి, సెవెంత్, నైన్త్ కానీ టెన్త్ కానీ ఇంటర్మీడియట్లో అలా పెట్టగలిగితే తప్ప పిల్లలు చదవరు. ఆ లిటరసీ పెరగాలి, అప్పుడు మాత్రం చదువుతారనే ఆలోచన మేము డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు టెస్ట్లో చాలా టెస్ట్లలో చాలా వెనకబడి పీసా టెస్ట్ అని ఒకటి ఉంది. దాంట్లో అరవై ఐదు ర్యాంక్ ఉంది భారతదేశము. అంటే మీరు గవర్నమెంట్ కూడా చాలాసార్లు ప్రస్తావన చేసింది, eighth grade child sixth grade book చదవలేడని, sixth grade child fourth చదవలేడని, fourth third చదవ. మరి ఇలా ఉంటే కాన్సెప్ట్ క్లియరెన్స్ లేకుండా పిల్లలు పైకి వెళ్తూ ఉంటే రేపు కాన్ఫిడెంట్ లెవెల్ పోర్షన్ ఏమో పెరుగుతుంది, పిల్లల కాన్ఫిడెన్స్ తగ్గుతుంది. అప్పుడు మీరు ఏంటి, మీరు పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు కదా. ఇబ్బంది పెట్టినప్పుడు కాన్ఫిడెంట్ లేదు కదండి. కాన్ఫిడెంట్ లేకపోతే ఎలా అండి? మరి అదే చూడండి, వేరే హాస్పిటల్లో ఎంతో యాక్టివ్ ఉంటాడు ఆ పిల్లగాడు, మరి అదెందుకు అబ్జర్వ్ చేయరు మీరు? అదే అబ్జర్వ్ చేయండి, ప్రాబ్లం ఎక్కడుందో ఆలోచించండి. నాకు ఇస్తే నేను ఏ వ్యక్తి నన్ను ఇవ్వండి, టెన్ డేస్ లోపల తెలుగు ధారాళంగా మాట్లాడించకపోతే నన్ను అడగండి, ఏమి నేర్పకండి, నేను నేర్పుతాను. అది నా ఛాలెంజ్.